Hello hi welcome to our channel Swapna Abhi. ఈరోజు వచ్చేసి pizza మేకింగ్ అండి. homemade pizza ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. వన్ గ్లాస్ నేను మైదా అయితే తీసుకున్నాను. ఈ విధంగా జల్లల్లో వేసి జల్లించుకోవాలండి, ఉండలు అనేది డస్ట్ అనేది లేకుండా. అందులో వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువనే సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం చిటికెడంత వంట సోడా, అదేవిధంగా half teaspoon baking powder add చేసుకోవాలి. ఇందులోనే వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఇవ ఇవన్నీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. షుగర్ అయితే హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది చూడండి, ఇంత అయితే సరిపోతుంది చూడండి. ఈ విధంగా మనం ముఖ్యంగా ఇందులో వాటర్ అనేది వేయకుండా పెరుగుతో మనం ఈ యొక్క డౌని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో అసలు వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. కొంచెం కొంచెం పెరిగేసుకొని ముద్దలాగా చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అందులో లాస్ట్ వచ్చేసి మనం కొంచెం బటర్ అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బటర్ అప్లై చేసి మళ్ళీ ముద్దని రోల్ చేసుకోవాలండి. ముద్దలాగా మంచిగా డౌని ఈ విధంగా సాఫ్ట్గా మనం ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో మనం బటర్ని యాడ్ చేసి అప్లై చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, లాస్ట్లో మళ్ళీ ఈ విధంగా డౌని మళ్ళీ ఈ విధంగా ప్రెస్ చేయాలి. మనకి పిజ్జాలోనికి టమాటోస్, ఆనియన్స్, అదేవిధంగా క్యాప్సికమ్ అండి. మన ఇష్టం, మన దగ్గర ఏమి ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఈ డవ్ ఈ ముద్ద ఉంది కదా, పిండి ముద్ద, దాన్ని ఈ విధంగా మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్లో. మనం కావాలంటే చపాతీ చేసే రోలర్తో అయినా రౌండ్గా చేసుకోవచ్చు, లేదంటే చూడండి ఈ విధంగా చేతితో అయినా సరే ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా మా మరదలు చేస్తుంది, చాలా ఫాస్ట్గా చేస్తుంది తను. తను ఏ పని చేసినా ఈ విధంగానే ఫాస్ట్గానే ఉంటుంది. చూడండి, తనే చేస్తుంది ఇది. ఈ విధంగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయాలి. మన దగ్గర ఓవెన్ లేకపోయినప్పటికీ స్టవ్ మీద పర్ఫెక్ట్గా మనము ఈ విధంగా pizza అనేది చేసుకోవచ్చు. ఫోక్ లేదంటే నైఫ్తో కానీ ఈ విధంగా హోల్స్ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలండి. మనం టమాటా సాస్ వేసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ pizza సాస్ ఉంటే pizza సాస్ వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మేము ముందుగా ఆనియన్స్ వేసాము, ముందుగా సాస్ వేయాలి, తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యాక తర్వాత వచ్చేసి ఇందులోకి మనం మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసుకోవాలి ఇందులో.
క్యాప్సికమ్, టమాటోస్, అదేవిధంగా చీజ్, ఇవన్నీ ఈ విధంగా ఒకటొకటి అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ కలిపేసే వేస్తుంది మా మరదలు. చీజ్, క్యాప్సికమ్, టమాటోస్, ఆనియన్స్. మీ దగ్గర ఒకవేళ స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ వేసుకోవచ్చు. మీకు నచ్చిన స్టైల్లో మీకు ఇష్టమైన ఇంగ్రీడియంట్స్ వేసుకొని మీ స్టైల్లో మీ చేతితో మీరు చేసుకొని తినండి. ఆ టేస్టే వేరబ్బా. తప్పకుండా ట్రై చేయండి. మరి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా మనం pizza అనేది రెడీ చేసుకున్నాక మనం ముందుగా ఒక ప్యాన్లో కొంచెం సాల్ట్ వేసానండి నేను. అందులో కొంచెం ప్రీహీట్ చేసి ఆ గిన్నెని ఇప్పుడు నేను ఈ pizza ప్లేట్ని దీంట్లో పెడుతున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లో మనకి వేడి వేడిగా యమ్మీగా pizza అనేది రెడీ అవుతుందండి. చూడండి, మూత తీసి చూస్తున్నాము. కొంచెం కొంచెం ఇంకొంచెం బేక్ అవుతే సరిపోతుందండి. మన పర్ఫెక్ట్ pizza అనేది పర్ఫెక్ట్గా మనం చూడొచ్చు. చూడండి, వేడివేడిగా యమ్మీగా pizza చూడండి. మీ ఇంట్లో మీ చేతితో మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. యమ్మీగా టేస్టీగా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదు, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీకు గనక నా ఛానల్ నచ్చితే, నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe to my channel. Okay, bye friends, bye.